ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సుపరిపాలన మెచ్చి జనసేన, టీడీపీ పార్టీలకు చెందిన నాయకులు వైసీపీలో చేరుతున్నారని దేవినేని అవినాష్ వ్యాఖ్యానించారు. పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పించి సేవలను ఉపయోగించుకుంటామన్నారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం ఇరవైవ డివిజన్ ఇందిరా కాలనీ నందు పలువురు వైసీపీలోకి చేరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో దేవినేని అవినాష్ పాల్గొని కండువా కప్పి వారిని ఆహ్వానించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పాలన పట్ల ఇతర పార్టీల నాయకులు కూడా ఆకర్షితులవుతున్నారని వెల్లడించారు. సీఎం జగన్ అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశామని, కృష్ణలంక ప్రాంత వాసుల కోసం రక్షణ గోడ నిర్మించామన్నారు.
నియోజకవర్గం నుంచి గారా ఎంత బాగా జరుగుతుందో మిగిలిన నియోజకవర్గాలు, ఇప్పుడు మా విజయవాడ ప్రాంతంలో, ముఖ్యంగా కృష్ణలంక ప్రాంతంలో జనసేన పార్టీ నుంచి కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నుంచి కానివ్వండి, ఎక్కువ శాతం మంది యువకులందరూ గారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజానీకానికి ఉన్న నమ్మకం. అదేవిధంగా ఈరోజు మనకి ఏ కష్టం వచ్చినా, మనకి ఏ ఇబ్బంది వచ్చినా అవినాష్ అనేవారు మనకి అండగా ఉంటున్నారని చెప్పిన ఒక నమ్మకంతో ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం, వాళ్ళందరిని గారు ఈరోజు మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, ఒక కుటుంబ సభ్యుల్లాగా ఏ చిన్న ఇష్యూ అయినా ప్రజానీకానికి సంబంధించి వాళ్ళు కనుక తీసుకొస్తే తప్పకుండా అన్ని విధాలుగా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా, వాళ్ళ సోదరుడిగా అండగా ఉంటామని చెప్పని. అదేవిధంగా ఈ ప్రాంతంలో అతి ముఖ్యమైన సమస్య ఇళ్ల పట్టాలది. గతంలో నెహ్రూ గారు రెండు వేల తొమ్మిదిలో దీని గురించి దీని గురించి మొత్తం ఆ ఓనర్స్ కానివ్వండి అందరి గారు పిలిపించిన తర్వాత ఒక చిన్న ఇది వల్ల మళ్ళీ ఏదైతే బ్యాక్ స్టెప్ అయిందో, మళ్ళీ ఈరోజు అంతా గారు అధికారులతో, కలెక్టర్ గారితో, ఎంఆర్ఓ గారితో, అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి గారు తీసుకెళ్ళి మా ఇందిరా కాలనీ ప్రాంతంలో ప్రజానికానికి ఇళ్ల పట్టాలు అందించే బాధ్యత.
కార్యక్రమంలో డివిజన్ నాయకులు పాల్గొన్నారు.